డైరీ ఫామ్ కష్టాలు మామూలుగా ఉండయి. అసలే పాలు సరిగ్గా ఇయ్యరా అంటే అందులో ఇగో ఈ ప్రాబ్లమ్స్ ఒకటి, ఈ పొదుగు వాపు ప్రాబ్లం. పొదుగు చూడండి ఎంత పెద్దగా అయిందో, మొత్తం నీరు అంతా అందులో ఇన్ఫెక్షన్ అయిందట. డాక్టర్ ఫోన్ చేస్తే మెడిసిన్ చెప్పిండు. ఆ మెడిసిన్ తీసుకొచ్చుకొని ట్రీట్మెంట్ చేస్తున్నా. మినిమం 3-4 డేస్ చేస్తే అది వాపు తగ్గుతుంది. కానీ పాలకు రావడానికి మినిమం 1 మంత్ పడుతుంది. మెడిసిన్ ఖర్చు వచ్చేసి 3-4 థౌజండ్ అవుతాయి. అది కూడా 3 days course, 3 days or 5 days. నాకు ఇది 3 డేస్లో తగ్గేలాగా అనిపిస్తలేదు, 5 డేస్ పడుతుంది. 5 డేస్ పట్టినా పర్లేదంటే అప్పటిదాకా పాలు కూడా ఏముండయి, మళ్ళీ పాలు రావడానికి 1 మంత్ పడుతుంది. ఇవి నేను తెచ్చిన మెడిసిన్ చూడండి, పొదుగు వాపుకు సంబంధించింది. ఓకే దోస్తులు, బాయ్.